ఆనంద్ చేసినంత ఫిజికల్గా వర్క్ నేను చేయలేం కదా, డెఫినెట్గా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది.
అవును sir,
ఎక్స్పీరియన్స్ అనుభవం వేరు, వర్కింగ్ స్ట్రెంత్ వేరు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆనంద్ నిద్రలో ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎంతైనా వర్క్ చేయగలిగే ఇది ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది. సో ఎప్పుడు యంగ్ వచ్చే కొలది వాళ్ళ యొక్క వర్కింగ్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
సో it's మంచి పరిణామం సార్. యూత్ అందరినీ ముందు నిలబెట్టి మనం వెనుకుండి సపోర్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అందుట్లో ఆనంద్కి PMC అంటే చాలా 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 డెడికేషన్ ఉంది. నేను మొదటి నుంచి నేను గమనిస్తున్నా కదా, ఎన్ని విమర్శలు వచ్చినా అతను ఓన్లీ PMC కోసమే, తిట్లైనా తింటాడు, పొగడ్తలైనా ఓన్లీ PMC కోసమే. పర్సనల్ ఇంట్రెస్ట్, పర్సనల్ అనేది నాకు ఎక్కడ కనబడలా. ఆ కనబడే పర్సనల్ డెవలప్మెంట్ కూడా PMC కోసమే. మనం నలుగురికి తెలిస్తే PMCకి ఉపయోగపడుతుంది అనుకుంటేనే నలుగురిలోకి తెలిసేటట్టు ఉంటాడు. అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు అక్కడ. ఓన్లీ PMCకి ఎట్లా ఉపయోగపడాలి, PMC కోసం ఏం చెయ్యాలి అనేది అతనికి మెయిన్.
అవును,
మొదటి నుంచి ఆనంద్ అవ్వచ్చు, నవకాంత్ అవ్వచ్చు, మెయిన్ వాళ్ళకు ఉంది అదే. అంటే ఆ ఇంటెన్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉంది.
yes sir,
వర్కింగ్ చేసే విధానంలో వేరు వేరుగా ఉండొచ్చు, కానీ దాని ఫైనల్ మళ్ళీ వచ్చేది మళ్ళీ PMC కోసమే.
intention. Yes sir, true sir. వీళ్ళిద్దరిలో ఒక మంచి లీడర్ కూడా ఉన్నారు. అంటే ఎవరెవరు ఎక్కడ ఉంటారో, ఎవరికి ఏ రికగ్నిషన్ ఇవ్వాలో ఇచ్చి తీరుతారు. ముఖ్యంగా ఆనంద్ అయితే ఎట్లా అంటే ఎవరిలో ఏ టాలెంట్ ఉందో అది అక్కడ ఖచ్చితంగా ఎగ్జిబిట్ చేయాలి, మీ వర్క్ ఇక్కడ చేయాల్సిందే.
అవును
యాక్చువల్గా నన్ను PMCకి షేర్స్ అప్పుడు ఎక్కడో సైలెంట్గా ఉంటే లేదు లేదు అలా కుదరదని ఎన్నిసార్లు మాట్లాడి పిలిపించి ఇన్వాల్వ్ చేసి ఇంకా కొంతమందిని ఇన్వాల్వ్ చేసేటట్టు చేయడం.
అవును అవును
సో అంటే ఎక్కడ ఎవరితో ఏం జరుగుతుందో అది బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలనే ఒక నేచర్ ఉంది.
అవును.
సో నవకాంత్కైతే ఎక్కడ క్రియేటివిటీ ఉంది, ఎవరిలో టాలెంట్ ఉంది. ఇప్పుడు మనకు నిజంగా ఒక 50-60 తర్వాత వచ్చే ఆలోచనలు వాళ్ళకి ముందే వస్తున్నాయి. ఎస్, మనకన్నా వాళ్ళు ఉండాలి అంటే కాంపిటీషన్ కాదు, కొలాబరేషన్ అనేది ఇద్దరి థాట్లో ఉంది.